నమస్తే, welcome to I N B news. ప్రకృతి విలయ ప్రతాపంతో సర్వం కోల్పోయిన బాధితుల కోసం తాను కిడ్నీ బ్యాంకులో జమ చేసుకున్న మూడు వేల రూపాయలను సీఎం సహాయ నిధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విద్యార్థిని అందించి పెద్ద మనసు చాటుకుందని ఒక చిన్నారి. మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన ముత్యాల గీతారాణి ప్రవీణ్ దంపతుల కుమార్తె పట్నంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో పదవ తరగతి చదువుతుంది. సాయి సింధు అనే విద్యార్థిని కిడ్నీ బ్యాంకులో దాచుకున్న మూడు వేల రూపాయల ముఖ్యమంత్రి మహబూబాబాద్ జిల్లా పర్యటనలో అందజేశారు. మంచి మనసుంటే మార్గం ఉంటుందని, అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయవచ్చని ఈ చిన్నారి అందించిన విరాళమే నిదర్శనం. విద్యార్థిని ఔదార్యాన్ని సీఎం అభినందించి కాసేపు ముచ్చటించారు. చిన్న వయస్సైనా అంత పెద్ద మనసుతో సర్వం కోల్పోయిన బాధితుల కోసం చిట్టి చేతుల చేయూతను చూసి పలువురు కొనియాడారు.
అది కలిపేయాలి, పేర్లు కనిపిస్తున్నాయా?
అది అది కావాలి.
సీఎం గారి నిధులకి వారు ఒకరోజు మూల వేతనాన్ని ఇవ్వటానికి వచ్చారు. వారు.
సింధు, నేను టెన్త్ క్లాస్. నా పేరు.